ఏదైనా గోరంత జరిగితే కొండంత ప్రచారం జరిగే రోజులివి. అంతలా పెరిగిపోయింది ప్రసార మాధ్యమాల హవా. సోషల్ మీడియా వచ్చాక భావస్వేచ్ఛ పేరిట చాలామంది రెచ్చిపోతున్నారు. అవి వ్యవస్థలకు, వ్యక్తులకు, వ్యక్తుల సమూహాలకు ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. ముఖ్యంగా సెలబ్రిటీలకు సోషల్ మీడియా వరమో శాపమో అర్థం కావడం లేదు. ఈ సోషల్ మీడియా ప్రచారానికి చాలామంది బాధితులవుతున్నారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్పై సోషల్ మీడియా వేదికగా తెగ ప్రచారం నడుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ సినిమాకు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకమన్న టాక్ నడుస్తోంది. అదే సమయంలో సూపర్ స్టార్ రజనీకాంత్కు ఏపీ సర్కార్ అండగా నిలుస్తుందన్న ప్రచారం ఎక్కువగా జరుగుతోంది. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైతం ప్రచారానికి దిగుతుండడం బాధాకరం. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు విడుదలైనప్పుడు, ఏదైనా ఘటనలు జరిగినప్పుడు తారక్ చుట్టూ ఇటువంటి వివాదాలు, ప్రచారాలు రావడం సర్వసాధారణంగా మారింది. కానీ జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకే ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు. తన పూర్తి సమయాన్ని సినిమాలకే కేటాయిస్తున్నారు. సినీ కెరియర్ మీదే దృష్టి సారించాలనుకుంటున్నారు. ఇతర అంశాలపై మాట్లాడితే అది సంచలనమవుతుందని తెలిసి తన కంట్రోల్లోనే ఉంటున్నారు. అయితే దానిని కూడా తప్పుపడుతూ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు లేనిపోని పోస్టులు పెడుతుండడం ఇబ్బందికరంగా మారుతుందన్న భావన వ్యక్తమవుతోంది. దీనివల్ల తెలుగుదేశం పార్టీకి కానీ ఇతరులకు కానీ వచ్చే ప్రయోజనం ఉండదు. కానీ పార్టీకి జూనియర్ ఎన్టీఆర్కు మధ్య అగాధమైతే మాత్రం పెంచేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్లో పరిణితి కనిపిస్తోంది. ముఖ్యంగా తనను తాను సంస్కరించుకుంటున్నారు. వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్ చిన్న వయసులోనే తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ప్రచారం చేశారు. అయితే ఆ సమయంలోనే కెరీర్ పరంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నారు. రెండు పడవల మీద ప్రయాణం మంచిది కాదన్న నిర్ణయానికి వచ్చారు. సినిమాల్లో సాధించాల్సింది చాలా ఉందని గుర్తు చేసుకుని వీలైనంత వరకు రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు. చివరకు తన సోదరి సుహాసిని కూకట్పల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసినా బాహాటంగా మద్దతు తెలపలేదు. తద్వారా రాజకీయ నీడ తనపై పడకూడదని బలంగా భావిస్తున్నారు. అందుకే మాటలను పొదుపుగా వాడుతున్నారు. లేనిపోని వేదికల వద్ద కనిపించడం లేదు కూడా. జూనియర్ ఎన్టీఆర్ వార్ టూ సినిమా విషయంలో తెలుగుదేశం సోషల్ మీడియా రెచ్చిపోయి నెగిటివ్ ప్రచారం చేస్తోంది. సినిమా ఫ్లాప్ అంటూ ఏపీలో ప్రభావితం చేస్తోంది. ఈ విషయంలో టీడీపీ ఎంత వెనక్కి తగ్గితే అంత మంచిది. లేకుంటే మాత్రం ఇబ్బందికర పరిణామాలే అంటున్నారు విశ్లేషకులు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.